హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లు అనేది ఈ జిల్లాల వారికి కొత్త పెన్షన్ అనేది జమ చేస్తున్నారు. సో దానికి సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేస్తామని అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మొన్నటిదాకానైతే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఏదైతే 2000 తీసుకుంటున్న వారికి 4000 రూపాయలు, అలాగే 4000 రూపాయలు అనేది తీసుకునే వారికి 6016 రూపాయలు అనేది పెన్షన్ల కింద మనకి ఏదైతే బీడీ కార్మికులు, అలాగే రైతు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు డయాలసిస్, పెలేరి, అలాగే గీత కార్మికులు, చేనేత కార్మికులకు ఇటువంటి వారికి ఆసరా పెన్షన్ అనేది తీసివేస్తూ చేయూత పెన్షన్గా మారుస్తూ మనకైతే కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు. సో ఎన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్లు అనేది జమ కాబోతున్నాయి, అలాగే పూర్తిగా ఈ పెన్షన్లు అనేది ఎప్పటి వరకు జమ కాబోతున్నాయి, అలాగే జమ చేయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఈ పెన్షన్లు అనేది ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు, మనకైతే ఎప్పుడు జమ చేస్తారు, ఎంత టైం అనేది పడవచ్చు, ఏ డేట్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారు అన్న దానిపై కీలకమైన అప్డేట్స్ తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఈ కొత్త పెన్షన్లు అసలు ఈ నెల జమ చేస్తున్నారా లేదా, ఒకవేళ కొత్త పెన్షన్లు జమ చేస్తే ఏ తేదీ వరకు జమ కాబోతున్నాయి అన్న దానిపై మీకైతే అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఈ వీడియో రూపంలో వీడియోని అయితే లాస్ట్ వరకు చివరి వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది, అసలు పెన్షన్లు ఇస్తున్నారా లేదా అన్నదానిపై. మనకైతే లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూసి అయితే వెళ్ళిపోండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మేనిఫెస్టోలో చెప్పినట్టుగానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త పెన్షన్లు అనేది జూలై నెల లేదంటే ఆగస్టు నెలల్లోనే ఈ కొత్త పెన్షన్ అనేది విడుదల చేయాలి. కానీ ప్రభుత్వం దగ్గర మనకైతే ఆర్థిక ఇబ్బంది ఉంది కాబట్టి ఏదైతే మహిళలకు బస్ సౌకర్యం అదే ఫ్రీగా, అలాగే వివిధ రకమైన పథకాలు రిలీజ్ చేసినప్పటికీ బడ్జెట్ కారణంగా మనకైతే లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే మనకి ఇప్పటివరకు అయితే జరగలేదు. సో ఈ కొత్త పెన్షన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మనకైతే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు. అలాగే దీనిపైన ప్రశ్ననైతే నిలిచిపోయింది, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారన్న దానిపై. సో దానికి సంబంధించిన ఎప్పటి నుంచి ఇస్తారు, ఈ నెలలో ఇస్తారా లేదా, ఏ డేట్ వరకు జమ కాబోతున్నాయి, అలాగే ఎప్పుడు జమ కాబోతున్నాయి అన్న దానిపై మీకు అప్డేట్ అనేది తీసుకొని అయితే జరిగింది. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే లాస్ట్ వరకు చూడడం కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఆ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే మీకు ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండానైతే అర్థమవుతుంది. ప్రతి అప్డేట్ అనేది మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. సో వీడియోని అయితే ఒకసారి అయితే లైక్ చేసుకొని మనమైతే ఆ అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ చూస్తున్నట్టయితే ఫస్ట్ కొత్త పెన్షన్లు ఇవ్వకముందు మనకు పెన్షన్లు అనేది ఎవరైతే తీసుకుంటున్నారో అర్హులు కాకుండా వేరే ఫేక్ సర్టిఫికేట్లు చూపించుకొని సో అటువంటి వారి పెన్షన్లు అనేది రికవర్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దానిపైన ముందైతే మనం తెలుసుకొని సో దాని తర్వాత మనకి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అన్న దానిపై అయితే ఇక్కడనైతే తెలుసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు రికవరీ చేయాలని ప్రభుత్వం అధికారులకైతే ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పెన్షన్, మరోవైపు ఆసరా పెన్షన్లు పొందుతున్నారు సర్కారు గుర్తించింది. ఇందులో భాగంగా 2017 నుంచి రెండుసార్లు రెండు పెన్షన్లు తీసుకుంటున్న వృద్ధురాలు ఖమ్మం జిల్లాకి చెందిన వృద్ధురాలు రెండు పెన్షన్లు తీసుకుంటుంది. అలాగే ఇప్పటి వరకు 1,70,000 రూపాయలు తీసుకున్నట్లుగా ప్రభుత్వం అయితే గుర్తించింది. అలాగే తీసుకున్న 1,70,000 రూపాయలు అనేది తిరిగి ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ అమ్మకైతే ఈ ఖమ్మం జిల్లా వృద్ధురాలకైతే నోటీసులు అనేది జారీ చేయడం అయితే జరిగింది. సో ఇటువంటి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ అలాగే మనకైతే ఉద్యోగ పెన్షన్ మరియు ప్రభుత్వం నుంచి ఇస్తున్న ఆసరా పెన్షన్లు అనేది తీసుకుంటున్నారు కాబట్టి ఇటువంటి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో ఇటువంటి వారి పెన్షన్లు రద్దు చేయడంతో సహా మనకైతే పెన్షన్లు రికవరీ కూడా చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. చిన్న మరియు మనకైతే ఏదైతే రైతు మనకైతే పెన్షన్లకు సంబంధించిన రికవరీ చేసిన తర్వాత కొత్త పెన్షన్ అర్హుల లిస్టు విడుదల చేసిన తర్వాత మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ జరగడం అయితే జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అర్హులకు గుడ్ న్యూస్, కొత్త ఆసరా పెన్షన్లు అనేది కీలకమైన అప్డేట్ అనేది ఇస్తారని అయితే రాష్ట్ర ప్రజ పెన్షన్ లబ్ధిదారులు అనేది ఎదురు చూస్తున్నారు. సో దానికి సంబంధించిన మన మంత్రి సీతక్క మనకైతే సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క త్వరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించింది. ఇక్కడ అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకే పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఆసరా పెన్షన్ల కోసం ఇటువంటి లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగిన ఉన్న పేద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, అలాగే చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, గీతా కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఈ ఆసరా పథకం వర్తిస్తుంది. అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారు సైతం పింఛన్లు తీసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే దీంతో వారందరి నుంచి పెన్షన్లు రికవరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అలాగే ఇటువంటి వారి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేయడంతో పాటుగా మనకైతే సర్వే అనేది స్ట్రిక్ట్ అనేది రూల్స్ తీసుకొని వచ్చిన తర్వాత కట్ చేసే వారి పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేసిన తర్వాత కొత్త పెన్షన్ లిస్ట్ అనేది వెంట వెంటనే అమలు చేసే అధికారులను అయితే ప్రభుత్వంలోకి దింపడం అయితే జరిగింది. అలాగే మనకైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వారు ఎటువంటి పథకాన్ని అంటే ఎటువంటి పథకంకి వృద్ధుల పెన్షన్ లేదంటే చేనేత పెన్షన్ అన్నదానిపై ఆ కార్డు పైన ఉంటుంది. సో ఆ కార్డు ఇచ్చిన తర్వాత ఆ కార్డు చూపిస్తేనే ఈ కొత్త పెన్షన్ అనేది ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లు అనేది నేరుగా ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాలి ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పొందుతున్నారో. అలాగే ఎవరైతే పోస్ట్ ఆఫీసులలో తీసుకుంటున్నారో సో అటువంటి వారందరూ మనకైతే కొత్త కార్డు అనేది చూపిస్తేనే ఈ కొత్త పింఛన్లు అనేది ఇవ్వనున్నట్లుగా ప్రభుత్వం మంత్రి సీతక్కనైతే వెల్లడించడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే ఈ కొత్త పింఛన్లు ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ కొత్త పెన్షన్లు డేట్ అనేది ఇంకా ఫిక్స్ కాలేదు. అలాగే మనకి 50%, మనకైతే 50% ఈ సెప్టెంబర్ నెలలోనే కొత్త పెన్షన్లు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ ఈ కొత్త పెన్షన్ మనకైతే ఈ నెలలో ఇవ్వకపోతే అక్టోబర్లో కూడా ఇవ్వడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ఆగస్టు నెలలో ఎవరికైతే పెన్షన్లు అనేది కట్ అయినాయో, 2 నెలల పెన్షన్ తీసుకునే వారికి ఒక నెల పెన్షన్ వచ్చిందో, సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కట్ అయిన వారి పెన్షన్ కూడా మనకి సెప్టెంబర్ నెలలో ఆగస్టు నెల పెన్షన్ కింద 2 నెలల పెన్షన్ అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి కొత్త పెన్షన్లు మనకైతే చివరి వారం నుంచి జమ చేసే ప్లాన్లో ఉందంట. కాకపోతే కొన్ని బడ్జెట్ కారణంగా ఉంటే మనకి ఈసారి కూడా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వకుండా పాత పెన్షన్లే ఇవ్వనున్నట్లుగానైతే చెప్పారు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. So thank you guys.